పోతే ఆస్తులు జప్తే. ఇప్పుడే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మనకి జిహెచ్ఎంసీ అయితేని కీలక అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. ఆస్తి పన్ను చెల్లించని వారి పట్ల జిహెచ్ఎంసీ కఠినంగా వ్యవహరిస్తుంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ముగిసేలోగా 2000 కోట్ల ఆస్తి పన్ను వసూలు చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. మొండి బకాయిలు ఉన్న 6 లక్షల మంది యజమానులకు ఇప్పటికే నోటీసులు కూడా జారీ చేసింది. పన్ను చెల్లించని 200 కోట్ల ఆస్తులను సీజ్ చేసిన బల్దియా ఎగవేతదారులపై కూడా ప్రత్యేక దృష్టి సారించింది. మరోవైపు కోట్ల రూపాయల బకాయిలు ఉన్నా కూడా యజమానుల వన్ టైం సెటిల్మెంట్ కోసం ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే పన్ను చెల్లించకుంటే జప్తులు, ఆస్తులు జప్తు చేస్తామని చెప్పేసి ఈ విధంగా చెప్పడంతో ఒక్కసారిగా మొత్తం జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న ఆస్తి పన్ను చెల్లింపుదారులందరూ కూడా ఉలిక్కిపడుతున్నారు. అయితే వన్ టైం సెటిల్మెంట్ అయితే ఇస్తే కట్టేస్తామని చెప్పేసి చాలామంది కోరుతూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా మనకి జిహెచ్ఎంసీకి సంబంధించి ఆస్తులు అంటే పన్ను చెల్లింపులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే ఈ విధంగా ఇచ్చారు. సో మనకి ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.